N today news కి స్వాగతం.
ఎదర పక్క ఒకటి కారు ఉంది, మేము ఎటు తప్పుకుంటా లేక బండి ఏమో కొంచెం ఎదరకుంది. ఏమంటే మీరన్నా కొంచెం పక్క పెట్టుకుని పాప ఆంధ్ర కొట్టుకుంటూ వచ్చేసి పక్క తప్పుకోట్లా వెళ్ళి సడాన్ బ్రేక్ వేసేసింది. సడాన్ బ్రేక్ వేస్తావు నువ్వు మర్చిపోయానంటే అరే నువ్వు దిగరానని ఆ అమ్మాయి కండక్టర్ అక్కడ ఉంటే ఆ అమ్మాయిని వచ్చి పైకి బయటికి లాగేస్తుంది. అది నేను చంపేస్తాను గడపలు తీసుకుని అటు వచ్చే బస్సు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే అయిపోయి దాని మీద నుంచి లాక్కుంటూ వచ్చేసి తాళం తీసేసి ఇటు బయట పొడుతున్నాడు ఆ అబ్బాయిని. ఆ బస్సు ఆఫ్ చేస్తే ఆ అమ్మాయిని తీసి నువ్వు తప్పుకోమ్మా ఆయన చంపేస్తావు నన్ను లాగుతున్నారు. బస్సు పలుగు తీసుకొచ్చి అక్కడ పొడిచారు. ఇక్కడ పొడిచేవాళ్ళే అక్కడ అరితే అక్కడ పొడిచారు. అదేనా బాధ మరి అది చేశారు మరి. అది నేను ఇక్కడ పడిపోయా, నేను ఏమైనా అవుతుంది నేను పడిపో ఇది వచ్చి నాకు ఇక్కడ తగిలి ఇక్కడ పడిపోయాను. సడన్ బ్రేక్ కొట్టారు.
డ్రైవర్నే కాలర్ లాగుతుండే, స్టీరింగ్ లాగుతుండు.
ఇలాగ మనుషులు ఎంతమంది చచ్చిపోతారు లేదండి.
అమ్మ మీకేమన్నా తగిలే దెబ్బలు?
ఎవరికేం తగలలేదు,
మేడం మీకేమన్నా?
ఎవరికేం తగలేదు. నేను ఇక్కడ అది అక్కడ వచ్చాడు వాడు. ఆ పక్కా పెడుతుంటే కూడా ఎదరికెక్కేసి వచ్చి పాకులాడుకుంటూ వచ్చి గల్ల పట్టుకుని కొడుతున్నాడు ఆ డ్రైవర్ని.
ఏ డ్రైవర్ని వాళ్ళు?
తాళం పిక్కొని జోబులు వేసుకున్నాడు.
ఆర్టీసీ గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా డ్రైవర్ అంటే.
అదే అన్న నేను అరే ఆయన ఆయన ఫోన్ చేసి నేను పోలీసు వచ్చేది కేసు పెడతారు అని కూడా చెప్తానేమో వినలేదు వాడు. పళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పొడిచాడు. ఇంకా నన్ను పడితే నన్ను పొడిచేవాడే, నేను పడిపోయే కింద. చూడండి అలాగా అలా చేస్తారా? ధర్మం ఉండద్దా మరి? ఏదైనా అంతగానో తాగేసేసాడు ఆ అబ్బాయి మరి ఫుల్లుగా. పైన పడుతుంటేనే నేను అరిచాను, అరిచేసి ఇక్కడ పొడిచాడు. నేను ఈ సీట్లో కూర్చోను, నేను ఈ సీట్లో కూర్చోను.
మాట్లాడుకుంటూ ముందుకు పోయి మాట్లాడుకుందాం అని చెప్పిండు. అన్నందుకు ఇక ఒకళ్ళు ఇటు ఒకళ్ళు అటు వచ్చి నువ్వు వీడియో తీస్తున్నావు ఏంటి ఇందాక నుంచి తీయలేదు కాను అని నన్ను అన్నాడు. నేను మెదకుండా ఉన్నా అటు వచ్చి అది లాగాడు అంతే.
ఇక్కడలే
వాళ్ళని తీసుకెళ్ళారా?
తీసుకెళ్ళారు.
వస్తుందండి, లక్ష్మి కూడా ఉంది.
కంప్లైంట్ తీసుకుంటారు డ్రైవర్ గారు, మీరు
డ్రైవర్ గారు కంప్లైంట్ ఇస్తే
తీసుకొస్తారు తీసుకొస్తారు.
ఈయన పేరేం పేరు? నా పేరేంటి?
ఎవడేం చెప్పినా నువ్వు నోరు మూయి. మాట్లాడదాం.
పేరు ఏం పేరు?
కటారి మారేశ్వరరావు.
నీ పేరు ఏం పేరు?
ఆయన వినిపించుకోకుండా తాగి ఇక ఎదరికొచ్చి బండి పోనీయకుండా తాళాలు లాక్కోండి.
అరే నా కొడక, అరే ఇది చెప్తున్నాడు.
తగిలిచ్చిండు. తగిలిచ్చేసి బండి పోనీట్లా.
బండి నెంబర్ అని చూసారు వాళ్ళు.
మేము
కాదు దాంట్లో కుటుంబం గడపలు గడపలు ఎవరు గడపలు విడిపోతుందట.